Now sir, మీ ప్రకారం ఇక్కడ మనం బాహుబలి లాంటి సినిమాల్లో Rajamouli గారిని చూసాం, పుష్ప, రంగస్థలం లాంటి సినిమాల్లో సుకుమార్ గారిని చూసాం, RRR Oscar winning దీనిలో మన Rajamouli గారిని చూసాం. ఈ డైరెక్టర్స్ అందరిలో sir, who do you think is carrying that aura?
అంటే వాళ్ళు వాళ్ళు రకాల్లో వాళ్ళు వాళ్ళు ఇది ఉన్నారమ్మా. ఇప్పుడు Rajamouli గారిని చూస్తున్నాం. Rajamouli గారు ఆయన ప్రతి సినిమాకు ఒక డిఫరెంట్గా జోనర్ ట్రై చేస్తున్నాడు, ఎక్సెప్ట్ బాహుబలి 1 and 2 తప్ప మిగిలిందల్లా మీకు ఏ సినిమాకి ఆ సినిమాకి ఒక డిఫరెంట్, రెగ్యులర్ కమర్షియల్ అయినా కానీ మొదటి సినిమాల్లో ఏం చేసామంటే ఆయుధాలు మార్చేవాడు. తర్వాత తర్వాత ఈ చేంజ్, ఈగ దగ్గర నుంచి చేంజ్ this thing pattern మార్చాడు. మార్చి ఏ సినిమాకి ఆ సినిమా కొత్తగా తీయటం మొదలెట్టాడు, కొత్త కథలాగా డిఫరెంట్, కొత్త కథ కూడా, కథ కొత్తగా ఉండకపోయినా కానీ ఒక కొత్త బ్యాక్డ్రాప్ కొత్తగా ఉండటం, అంతా డిఫరెంట్గా ఉంది. ఈగ తర్వాత ఇది మర్యాద రామన్న ఒక డిఫరెంట్ ఇది.
మర్యాద రామన్న తీశారు.
ఆ తర్వాత వచ్చేటప్పటికి బాహుబలి, మగధీర, ఎక్కడికక్కడ మీకు సెపరేట్గా డిఫరెంట్గా వస్తున్నాడు ఆయన. సో రావటంతో మీకు ఆయన ఒకటి ఇదైంది. ప్లస్ ఆయనతో పాటు ఆయన కొత్తగా కనిపెట్టింది ఏంటంటే director should be a marketing man. ఇంతకుముందు మా డైరెక్షన్ వాళ్ళకి మాకు మార్కెటింగ్తో సంబంధం ఉండేది కదా, ప్రొడ్యూసర్స్ ఆఫ్ ప్రొడ్యూసర్స్ వస్తాడు అనే పద్ధతిలో ఉండేవాడు. రాఘవేంద్రరావు దగ్గర నుంచి మేమంతా అయిపోయేవాడు. బట్ ఈయన వచ్చేటప్పటికి how to market a film అనేది ఆయన నేర్పించాడు వాళ్ళ ఇండస్ట్రీకి. That marketing skills ఎంత అద్భుతంగా వెళ్ళిపోయినాయంటే వాళ్ళ భారతదేశం అంతా ఇదే అయిపోయే స్టేజ్కి బాహుబలి 2 చేసింది. అందరూ బాహుబలి 2 దంగలు కొట్టేసింది అంటారు, కానీ దంగలు గింగలే సంబంధం ఏం లేదు. బాహుబలిని ఇంతవరకు చేస్తే ఇప్పుడు ఈ సినిమా చేసి ఉండాలి. దంగల్లో వచ్చింది ఏంటంటే చైనాలో ఒక దాంట్లో వచ్చింది అది డబ్బులు. చైనా డబ్బును మనం లెక్కేసుకుని 2000 కోట్లు 2000 కోట్లు కంగారు పడుతున్నాం తప్ప మనకి ఇక్కడ వచ్చింది 600 కోట్లు 700 కోట్లు.
అదే
అయితే ఒక లాంగ్వేజ్ అంత రావటం చాలా గొప్ప. అది 60 కోట్లకి చేసి అంత రావటం అనేది గొప్ప విషయం, దాన్ని డిస్ప్యూట్ చేయటానికి లేదు. అద్భుతమైన సినిమా అది. సో మన ఇండియన్ సినిమాలో ఇండియన్ డబ్బు చూసుకున్న సినిమాలు ఇవే. ఆ చైనాలో 2000 కోట్లు వచ్చినా అదంతా మళ్ళీ మనకు షేర్ వచ్చేటప్పటికి చాలా తక్కువ వస్తుంది, అక్కడ 30% 20% అంత వస్తుంది.
అవును.
సో అవి మనం గ్రాసులు చెప్పుకుని ఊరికే కంగారు పడుతూ ఉంటాం. ఇప్పుడు బాహుబలి తర్వాత ఇది వచ్చింది.
అలా అంటే మీరు అన్నది Rajamouli గారిది చాలా ఒక డిఫరెంట్ టెక్నిక్.
ఈయన వచ్చేటప్పటికి ఈయనన్నీ లెక్కలు లెక్కలని చేసిన సినిమాలు వదిలిపెట్టి ఈయన డిఫరెంట్గా చేసిన సినిమాలు ఈయన సిట్ అయినాయి చూడండి మీరు. అంతకుముందు మీరు ఆర్య చేశాడు, ఆర్య డిఫరెంట్గా ఉంటుంది. తర్వాత ఏదో చేశారు కొన్ని అటువంటి ఏదో లెక్కలు ఎక్కలు నాకు అర్థమే కదా. వన్ ఒకటి ఎన్టీఆర్తో ఒక సినిమా ఏదో చేశాడు, కప్పులు తిప్పుతూ ఉంటాడు, ఏదో తిరుగుతూ ఉంటుంది, ఏది మన నాకు అర్థం కాదు. మళ్ళీ మొన్న వచ్చేటప్పటికి రంగస్థలం అద్భుతంగా చేశాడు, ఎరగదీశాడు అసలు.
అద్భుతం.
ఎవరు మనం తెలుగులో మనం ఊహించలేని గొప్ప సినిమా అది ఒక రకంగా చెప్పాలంటే. ఆ టైప్ ఆలోచన కమర్షియల్ అయినా కానీ ఎప్పుడైతే అంగవైకల్యం తీసుకురాగలిగాడో ఆ అంగవైకల్యం మీద సినిమా వచ్చేటప్పటికి అద్భుతంగా ఉంది. అది చాలా ఒక లైవ్లీగా ఉంది సినిమా, విలేజ్ ప్యాటర్న్ అది అద్భుతంగా ఉంది ఆ సినిమా. ఈ పుష్పకి వచ్చేటప్పటికి Pushpa was a routine film నాకు తెలిసినప్పుడు. పుష్ప 1, పుష్ప 2 ఈ స్మగ్లింగ్ మీద ఏదో రెప్లికా తీస్తారు ఏముంటుందిలే అని నేను చూడలే యాక్చువల్గా. నేను మొన్న చూశాను. ఎప్పుడైతే మీకు సెకండ్ హాఫ్లో ఆ ఫ్యామిలీ ఎలిమెంట్ వచ్చిందో, వైఫ్ అండ్ హస్బెండ్ వాళ్ళ రిలేషన్షిప్ మీద ఎప్పుడైతే సినిమా తీశాడో మీకు అందుకైతే అన్స్టాపబుల్ అయిపోయింది సినిమా ఇది. ఇవాళ రెవెన్యూ కనపడుతుందంటే ఫ్యామిలీ రిలేషన్ ఊరికి మా గంధపు చెక్కలు ఈడు దొంగ దొర కాదు. ఆబ్వియస్లీ అతని పెర్ఫార్మెన్స్, అల్లు అర్జున్ పెర్ఫార్మెన్స్, అల్లు అర్జున్తో పాటుగా రష్మిక అక్కడికి వచ్చేటప్పటికి ప్లస్ ఈ రిలేషన్షిప్ డైరెక్టర్ ప్రజెంట్ చేసిన విధానం అద్భుతం.
అవును,
సెకండ్ హాఫ్ ఏడిపించాడు ఆ సినిమాలో, ఏడిపించడం ఏంది, అందుకని సినిమా ఆడుతుంది, ఆడింది, ఇప్పటికీ ఆడుతుంది, ఇంకా ఆడుతుంది.
అదే అంటే నేషనల్ అవార్డు వచ్చిందంటే cinema it's a great
cinema కాదు ఇప్పుడు అదే మనం ఎప్పుడు నేషనల్ అవార్డు ఆయనకు వచ్చింది, డైరెక్టర్గా హీరోకి వచ్చింది. హీరో పెర్ఫార్మెన్స్ ఈ సినిమా కూడా అద్భుతంగా చేశాడు.
హీరోకి వచ్చింది.
మళ్ళీ నేను రెండోసారి ఇచ్చినా ఆశ్చర్యపోక్కర్లేదు.
అవును కదా సార్, అంతే కదా. సో ఒకలా చూస్తే యాక్చువల్లీ ఒక కొత్త లీగ్ ఆఫ్ సినిమా వస్తుంది ఇప్పుడు. అంటే పెద్ద స్కేల్ ఒకటి, బట్ యాక్టింగ్ ఓరియంటెడ్, ఇంపర్ఫెక్షన్స్.
స్కేల్ పెరుగుతుంది ఇప్పుడు. యాక్చువల్గా ఇది మామూలు సినిమా కింద లెక్క తీసుకోవాలి. ఇప్పుడు అలాంటి ఒక 100 సినిమాలు నేను మొగుడు పెళ్ళాలు ఒకరి కోసం ఒకళ్ళు బాధపడే సినిమాలు 100 ఉన్నాయి. ఒకళ్ళని ఒకళ్ళు ఎన్హాన్స్ చేసుకునే క్యారెక్టర్. నా మొగుడిని అంటావా అని పెళ్ళాన్ని తిరగబడింది, నా పెళ్ళాన్ని అంటావా అని మొగుడు తిరగబడ్డ సినిమాలు 100 ఉన్నాయి. వాళ్ళు ఒకరికొకరి కోసం ఒకళ్ళు చేసుకుంది. బట్ ఇవాళ దీని బ్యాక్గ్రౌండ్ ఈ గంధపు చెక్కలు ఇవన్నీ తీసుకుని చేస్తే, నేను కోతల రైడ్ చెప్పానే అలాంటి ఇలాగా ఇతను దొంగకి ఒక స్మగ్లర్కి వైఫ్ అంటే అంత ఎందుకు ఉండాలి? నేను నన్ను ఇన్సల్ట్ చేసినందుకు కాదు, నా భార్య పేరు ఎత్తినందుకు నాకు కోపం వచ్చింది, అందుకని నేను చూస్తానంటున్నా, నేను తట్టుకోలేను అంటాడు. ఎవరేం చెప్పినా ఒప్పుకుంటా ఏమన్నా కానీ నా భార్య చెప్తే వింటానంటాడు. మరి అంత స్మగ్లర్కి ఈ సెంటిమెంట్ ఎందుకు ఉండాలి? నేను అక్కడ చెప్పానే, వైఫ్ని చెల్లి అన్న దరిద్రుడు తండ్రి కోసం వాడు జైలుకి వెళ్ళిపోయి చచ్చిపోతానంటాడు.
అదే అవును అవును.
సో అది నీకు ఎప్పుడు వేరియేషన్ వచ్చేటప్పటికి నీకు తేడా వచ్చేస్తుంది అన్నమాట.
సో అక్కడ ఇక్కడ కూడా మంచి దొంగలు, మధ్యలో దొంగ రాసుకలు తీశారు మీరు. దొంగ రాసుకలు టైటిల్ ఎట్లా పెట్టారు సార్ అది?
వాళ్ళ కథలో ఈయన చెప్పాడు, మన దివాకర్ బాబు గారు.
ఆయన టైటిల్, ఆయన కథ కూడా ఆయన.
నేను ఆ టైటిల్ ఒక్కటే చూసి మీ సినిమాలన్నింటిలో మీరే పెట్టుంటారనుకున్నా.
కథ ఆయన కాదు, రైటర్ ఆయన. అతను మన తమిళ ఆయన రైటర్.
సో భలే భలే ఒక long innings, 50 years in the industry, everybody అందరూ మిమ్మల్ని అంత గౌరవిస్తారు, ఇప్పటికీ ఇష్టపడతారు. కానీ మీరు కుండ బద్దలు కొట్టి మొహమ్మీ చెప్పేస్తారన్నీ. ఎప్పుడు మీకు శత్రువులు తయారు అవ్వలేదా?
ఉన్నారు కొంతమంది అవుతారు, కొంతమంది తిడతానే ఉంటారు, అప్పుడప్పుడు తిడతా ఉంటారు, నన్ను చంపేస్తా ఉన్నవాళ్ళు కూడా ఉన్నారు. అది ఏమన్నా నడుస్తూ ఉంటుంది.
ఉన్నారా? అంటే ఏ ఇష్యూలో సార్?
ఏదో ఒక ఇష్యూలో వాళ్ళకి నచ్చని ఏదైనా చెప్తే కోపం వస్తుంది కదా. అదాని కూడా నేను దాసనారాయణరావు గారు, నేను కృష్ణ గారు భయంకరంగా పోట్లాడుకున్నాం.
ఎవరు సార్ మీ? అవునా? ఎలా పోట్లాడుకున్నారు చెప్పండి?
ముఖాలు కూడా చూసుకునే లెవెల్లో పోట్లాడుకున్నాం. తర్వాత మేమిద్దరం అసలు నేను కృష్ణ గారు కానీ నేను దాసనారాయణరావు గారు అంత క్లోజ్గా మళ్ళీ ఎవరు లేరు. ఇప్పుడు
ఏ విషయాల్లో వచ్చేవి గొడవలు అంటే?
మాకేదో దీంట్లోనే మనం వేరే సొంత పర్సనల్ ఇష్యూస్ మాకేమైనా లేవు కదా, క్రియేటివ్ డిఫరెన్సెస్. క్రియేటివ్ డిఫరెన్సెస్లోనే చాలా గట్టిగా పోట్లాడుకున్నాం అంతవరకు.
మొహాలు చూసుకోకుండా అంతవరకు మాట్లాడుకోకుండా. అప్పుడు సెల్ ఫోన్ లేవు ఇవన్నీ. అంటే మీరు మరి మళ్ళీ ఎలాగా మేకప్ ఎలాగా?
మళ్ళీ అది ఆటోమేటిక్గా అయిపోయింది. ఆటోమేటిక్గా అంటే ఎవరిలోనూ కల్మషం లేదు. ఇప్పుడు నాకు కల్మషం ఆయన మీద, నారాయణరావు గారి మీద కానీ కృష్ణ గారి మీద కానీ కల్మషం ఉండి నేను పంతం బట్టి ఉంటే వేరే, వాళ్ళకి నా మీద అటువంటిది ఏం లేదు. ఒక క్రియేటివ్ డిఫరెన్స్ వచ్చింది నాకు కృష్ణ గారికి, అట్లాగే దాసనారాయణ గారికి నాకు ఒక క్రియేటివ్ డిఫరెన్స్ వచ్చింది. సో అప్పుడు యూత్లో ఉన్నాం కాబట్టి దాసనారాయణరావు గారి మీద కొంచెం చిల్లల పల్లలుగా నేనే మాట్లాడా, ఆయన మాట్లాడలే పాపం. సో ఆయన పిలిచి ఒక రోజు కూర్చోబెట్టి మాట్లాడారు, అయిపోయింది, సెట్ అయిపోయింది.
మీరు ఫాండ్గా ఇష్టపడి వేసుకునే మీ సినిమా ఏది సార్? వేసుకుని చూసే సినిమా? పోతే పోనీయా, స్వర్ణక్క?
నాకు పోతే పోనీ ఒకటిను, అలజడి ఒకటి. అలజడి ఎందుకంటే అలజడి is my own. ఎక్కువ సినిమాలో డైలాగులు కూడా మేము కాలేజీలో జరిగిన సీన్స్ ఇవన్నీ ఎక్కువగా, నా కాలేజ్ డేస్ మొత్తం అంతా అది. సో ఆ సీన్లన్నీ నేను ఆ కాలేజీలో మాట్లాడిన డైలాగులే పెట్టి రాసుకున్నాం, వాడు వేరే కొత్తవి కూడా రాయలేదు అప్పుడు, అంతవరకు కాలేజ్ సీన్స్ వరకు. సో అందుకని కొంచెం నాకు ఇష్టమైన సినిమా అది.
మీరు వెస్లీలో చదివారు కదా సార్?
వెస్లీ, సికింద్రాబాద్ వెస్లీ.
వెస్లీలో చదివారు. మీ వివాహం ఎలా అయింది సార్?
అది మా ఇంటి పక్క ఇల్లు, రెండు ఇళ్ళు అవతల ఉండేవారు ఇల్లు.
సో మీరు చూసి ఇష్టపడ్డారు అయితే, అంతేగా?
Love marriage.
Love మ్యారేజే. అదే మరి ఇందాకేమన్నారు, ఫోటోలు కూడా చూడమని చెప్పారు సార్ మీరు.
అది వచ్చింది అది.
<laughs> సో మీ పిల్లలు ఎవరు మీ బాటలో నడవట్లేదా? వాళ్ళు సినిమా ఇండస్ట్రీ వద్దనుకున్నారా?
ఆడెవరు అసలు నేను చేయలేదు.
మీరే డిసైడ్ చేశారా సార్ వాళ్ళకి?
నేను సినిమాలు చూడమంటే సినిమాలు కూడా చూడరు వాళ్ళు, చూడరు.
చూడరా?
నా సినిమాలు ఏం చూడరు, బయటికి చూస్తారని తెలియదు నాకు. చిన్నప్పుడు పెద్ద ఇష్టపడేవారు కదా, వెళ్ళేవాళ్ళు సినిమాకి తీసుకెళ్ళేవాడిని కానీ పెద్ద
So life has taught you so much sir. అంటే what is the core take away ఏంటి లైఫ్లో అని?
To be satisfied with whatever you have, first point, then you will be very happy with that. అంతే తప్ప నాకేం లేదు, నా కళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు, ఇక నా కళ్ళ ముందు ఉండి వీళ్ళు వెళ్ళిపోతున్నారు అని మనం బాధపడిపోతామంటే you lose lot of things. నేను I'm happy ఉన్నాను, బాగానే ఉంటాం కదా, బాగుండటానికి ప్రయత్నం చేయాలి. అంటే ప్రయత్నం చేయకుండా తిరగటం అనేది అవుట్ ఆఫ్ క్వశ్చన్. ముందు ప్రయత్నం చేయి, నీ పని. కృష్ణుడు చెప్పిన భగవద్గీతలో నీ పని నువ్వు చెయ్యి, వచ్చేది ఫలితం నీ చేతిలో లేదు. ఫలితం ఒక్కోసారి ఏదైనా రావచ్చు, ఫలితం లేకపోయి ఉండొచ్చు, బట్ నీకు కృషి అయితే ఉండాలిగా.
కరెక్ట్, అవును. అవును.
కృషి చేస్తూనే ఉండు, so that will be very happy, హెల్తీగా ఉంటావు. Ultimate result is not yours, వచ్చినప్పుడు వస్తుంది అంతే.
అవును. దేవుడిని నమ్ముతారా సార్ మీరు?
నేను నమ్మను.
మరి కృష్ణుడు దేవుడు కాదా? అంటే ఆయన చెప్పిన భగవద్గీత నమ్ముతారు మీరు.
ఇప్పుడు ఏదైనా నమ్మటం అనేది ఏముందమ్మా దీంట్లో? ఆయన చెప్పింది ఇప్పుడు అందరూ ప్రపంచం అంతా నమ్ముతుంది కదా భగవద్గీతని, అందులో ఆయన చెప్పింది నేను చెప్తున్నాను.
కానీ మీరు
నేను చెప్పటం కదా, నేను ఏదో ఇదేం కాదు, అదే కదా అంటారు మన లైఫ్, జీవనసారం అంటారే, జీవనసారం అంతకంటే ఏముంది? మనం చేయాల్సింది చేయకుండా నాకు లేదు. ఇప్పుడు మనం చాలామంది సినిమా ఇండస్ట్రీలో ఉన్నాడు అంటారు, నాకు సినిమా ఇండస్ట్రీ నేను ఎవడు రమ్మన్నాడు? నువ్వు you choose your self. మీరు ఇక్కడికి వచ్చి దీన్ని కావాలని కోరుకుని ఏదో ఇస్తారంటే నువ్వు సాధించాలి. వాళ్ళు చిరంజీవి గారు, ఎన్టీ రామారావు గారు, నాగేశ్వరరావు గారు వీళ్ళంతా సాధించి వాళ్ళు గొప్పవాళ్ళు అయ్యారు.
చాలా కష్టపడి ఉంటారు కదా సార్ ఎంత.
వాళ్ళలాగా వాళ్ళు వచ్చేసింది, వాళ్ళకి అంత వచ్చింది, నాకెందుకు రాలేదంటే వాళ్ళలాగా నువ్వేం చేసావా? నువ్వు చేయలా. నువ్వు చేసింది చేస్తే నీ పరిధికి ఎంత ఉందో అంత పరిధి నీకు వస్తానే ఉంది. నీ టాలెంట్కి సంబంధించి ఇప్పుడు నేనున్నానమ్మా, నేను సినిమాల్లో ఒకటి అర వేషం వేసా, వేసి ప్రకాష్ రాజ్కి అంత ఇచ్చేస్తున్నారు, ఆయన పెట్టుకున్నా నన్ను ఎందుకు పెట్టుకోలేదంటే నాకు పర్సనాలిటీ ఉంది కదా. ఆయన యాక్టరు, ఇవాళ దేశాన్ని ప్రపంచంలోనే ఆయన పేరు చెప్పుకునే అంత గొప్ప యాక్టర్ అతను.
అవును.
అతనిలాగా నేను ఏదో నేనున్నాను, ఒడ్డు పొడుగున్నాను, డైరెక్ట్ చేశాను, 2 సినిమాలు యాక్ట్ చేశాను, ఆయన పెట్టుకుంటారు నన్ను పెట్టుకోరని ఏడిస్తే నా ఆరోగ్యం చెడుతుంది తప్ప ఏం రాదు, పోదు, నాకేం రాదు.
అవును.
సో this comparison కానీ లేదంటే అసలు మనం వేరే కానీ ఆలోచించకుండా మనం చేయాల్సింది చేసుకుంటూ పోతూనే ఉండాలి, వచ్చినప్పుడు వస్తుంది.
సార్, తెలుగు ఫిలిం ఛాంబర్ ప్రెసిడెంట్గా మీరు వ్యవహరించారు. Movie ఆర్టిస్ట్ అసోసియేషన్లో వీటిలో
మూవీలో చేయలేదు, Movie ఆర్టిస్ట్ మెంబర్ని కూడా కాదు నేను.
అంటే కాదు, బట్ జరుగుతున్న మార్పులు, పరిణామాలు, are you satisfied అంటే ఒక as a senior film technician?
అంటే బేసిక్గా మనం అసలు Movie ఆర్టిస్ట్ అసోసియేషన్ అనే దాని గురించి పెద్దగా ఎక్కువ మాట్లాడుకోవటం అవసరం లేదు. ఎందుకంటే కంటే ఒక 800 మంది మెంబర్స్, దాంట్లో 200 మంది అసలు వాళ్ళు ఉన్నారో లేరో వాళ్ళకే తెలియదు.
కానీ అంత ఢిల్లీ ఎలక్షన్ లెవెల్లో చేస్తారు కదా సార్ దాని తాలూకు హడావిడి.
ఏం చేస్తారు, ఊరికి చేసుకుంటారు వీళ్ళు, ఎందుకు చేస్తారో అనవసరం, చేయాల్సిన అవసరం లేదు అది. ఈవెన్ ఛాంబర్ ఎలక్షన్ కూడా నేను మొన్న లాస్ట్ బిఫోర్ ఇయర్ అప్పుడు జరిగితే ఎందుకు చేస్తున్నారంటే దాని పోయే కాలం ఏమొచ్చి పోయే కాలం వచ్చిందని తిట్టొచ్చు ఆ రోజు, మీడియా ముందే తిట్టొచ్చాను ఆ రోజు. అంతే, మనకి అది ఏదో సరదాగా ఎలక్షన్ చేసుకోవాలి తప్ప ఈ దీంట్లో రూపాయి వచ్చేది లేదు ఎవరికి. ఫస్ట్ పాయింట్ మన Time waste.
పిచ్చ పని. అవును,
బట్ నువ్వు సర్వీస్ చేద్దామని వచ్చినప్పుడు డబ్బులు ఎందుకు ఖర్చు పెడతావు? నువ్వు చేసే సర్వీసే ఎక్కువ, సర్వీస్ చేస్తున్నావు. సర్వీస్ చేస్తానికి వచ్చి నువ్వు కోటి రూపాయలు ఖర్చు పెట్టి నువ్వు వస్తే నీ మోటివ్ ఏంటి? నీ మోటివ్ సర్వీస్ మోటివ్ కాదు, ఇంక అయిపోయింది, ఏం లేదు.
ఆ పవర్ వల్ల వచ్చేది కూడా ఏం లేదు కదా,
ఏముంటుంది పవర్ వల్ల? మ్యాక్సిమం ఎప్పుడన్నా చీఫ్ మినిస్టర్ ఇంకోళ్ళు పిలిస్తే మీటింగులకు పిలిచినప్పుడు వెళ్ళి కూర్చుంటే వాడు ఏమి ఇస్తారు అక్కడ, అటుకులను జీడిపప్పు ఇస్తారు, ఒక కప్పు కాఫీ ఇస్తారు.
అంతే.
దానికోసం నువ్వు తాపత్రయపడతావు ఎందుకు అంటే ఆల్రెడీ నీకు ఆ వాల్యూ ఉంది. నిన్ను ముఖ్యమంత్రి గారు పిలిచే లెవెల్ మీరు ఉన్నారు, ఆల్రెడీ పెరిగే ఉన్నారు. ఇవాళ దానికోసం కొట్టుకోవాల్సిన అవసరం లేదు కదా. ఏ పిచ్చి పనులు అంత.
సో అయితే అదే, బట్ వివాదాలు మాత్రం వారానికి ఒకటి వస్తుంది. Jani master issue, Raj Tarun Lavanya issue.
అవన్నీ ఇప్పుడు మనం ఇంతమంది ఉన్న ఇండస్ట్రీలో ఇష్యూస్ ఉంటా ఉంటాయి. ఆ ఇష్యూని మనం సీరియస్గా తీసుకోవటమా తీసుకోకపోవటం అనేది మనం ఆలోచించుకోవాలి. ఏదో ఉంటా ఉంటాయి, ఉన్నప్పుడు దానికి పట్టించుకోవటం.
సార్, మోహన్ బాబు గారి ఇంట్లో జరిగిన తగాదాలు ఏవైతున్నా మీరు ఒక సహా అంటే టెక్నీషియన్గా, సినిమా ఇండస్ట్రీ వ్యక్తిగా మీరు సముదాయించి చెప్పారా?
ఎవరికి ఆయనతోనా? ఆయనతో ఇది ఏది అది పర్సనల్ కదా. ఒకవేళ నేను మాట్లాడినప్పుడు నేను పబ్లిక్లో చెప్పకూడదు కదా. ఇప్పుడు నేను నిజంగా వాళ్ళ వెల్విషర్ని అయితే ఒకవేళ నేను ఇల్లు అక్కడ ఏలు పెట్టుంటే, పెట్టానా లేదా అని తర్వాత సంగతి, పెట్టుంటే అక్కడ ఏం జరిగింది ఇక్కడికి వచ్చి చెప్తామంటే అది ప్రమోషన్ కాదు కదా.
లే, ఏం జరిగింది కాదు సార్, బట్ అసలు అంటే అది బాగా బహిరంగంగా అయిపోయింది కదా, మీ వాళ్ళే మీడియాకు వచ్చారు.
ఫస్ట్ థింగ్ ఏది బహిరంగమైన, ఇప్పుడు వాళ్ళు బహిరంగ ఉన్నారు, నేను బహిరంగ ఉండకూడదు. నేనని కాదు, ఎవరైనా కానీ, ఎవరు ఇంటర్ఫేర్ అయినా కానీ, ఇంటర్ఫేర్ అయిన వాళ్ళు బయటకు వచ్చి ఇట్ట జరిగింది ఇట్ట జరిగిందని చెప్తే ఇక వాళ్ళు పెద్ద మనిషి ఎట్ట అవుతారు వాళ్ళు.
అవును
ఫస్ట్ పాయింట్ అది తప్పు. రెండోది అటువంటి జరగటం విచారకరం. అందులో మన వాళ్ళు కావాల్సిన వాళ్ళు, పిల్లలు మంచోళ్ళు, తండ్రి మంచోడు, ఈ రకాల సమస్య ఎందుకు సమస్య వచ్చిందని నాకైతే అర్థం కాలేదు. నాతో అందరూ బాగుంటారు, నలుగురు ముగ్గురు పిల్లలు బాగుంటారు, ఆయన బాగుంటారు, మోహన్ బాబు గారు బాగుంటారు.
అవును, అందరూ they are very nice people కదా sir.
so very Nice people, చాలా మర్యాదగా నాతో చాలా అంకుల్ అంకుల్ అంటారు పిల్లలు, ఆయన తమ్ముడు తమ్ముడు అంటూ ఉంటాడు. వాళ్ళ ఇంట్లో అట్లా జరిగిందంటే నాకు నిజంగా బాధగా ఉంది. I just really wanted to go and speak, but ఏమో ఎందుకు డెలికసీస్ వాళ్ళవి మనకి ఎందుకని నేను అడగలేదు.
మొత్తానికి సార్ అయితే ఇప్పుడు అంటే there is a lot of turmoil going on around అనిపిస్తుంది సమాజం చూస్తుంటేనే.
అది అన్ని చోట్ల ఉందమ్మా, సమాజంలోనే తేడా వచ్చేసింది. అది ఎందుకు వచ్చింది అంటే మార్పు మారి ఇప్పుడు మానవతా విలువలు అనేవి పోయినాయి చాలా చోట్ల. మనం విలువల గురించి మాట్లాడతాం కానీ విలువలే లేవు. ఇప్పుడు ఇంతకుముందు అనుకున్నాం శీలం అనేది విలువ, ఆత్మీయతలు, మన సంబంధాలు, మానవతా సంబంధాలు విలువలు ఉండేవి. ఇప్పుడు అవన్నీ పోయినాయి. ఏదో ఉంటున్నాం, అందరం కమర్షియల్ అయిపోయాం. ఆ కమర్షియల్లో ఉన్న దాంట్లో ఇవన్నీ వాల్యూస్ లేవుగా.
బాగా కరెక్ట్.
వాల్యూ అనేది ఉంటే కదా. కొన్నిసార్లు వాల్యూ కోసం మనం అన్నీ పోగొట్టుకునే కథలు చాలా ఉన్నాయి.
అవును,
గౌరవం కోసం అన్నీ చేయాలి అని చెప్పి. అటువంటిది ఇప్పుడు గౌరవం లేదు, తక్కువ.
అందుకే ఒక ఫుల్ఫిల్మెంట్ రావట్లేదు జీవితంలో కదా.
ఇప్పుడు ఇందాక చెప్పిన పుష్ప కథ కానీ, లేకపోతే మా కొత్త లేడు కథ కానీ, అదే ఫుల్ఫిల్మెంటు. వాళ్ళ భార్య కోసం భర్త, భర్త కోసం భార్య, తండ్రి కోసం కొడుకు అని ఇవన్నీ. అదే భగవత్ కేసుల్లో కూతురు కోసం తండ్రి, తండ్రి కోసం కూతురు. ఇవి మానవతా విలువలు అంటే వాటి కోసం అది ఎంత కమర్షియల్గా చేసినా కానీ మనం ఇవాళకి ఫీల్ అయ్యే సినిమాలు చూస్తున్నాం. బట్ దానికి వాల్యూ ఉంది, బట్ ఆ వాల్యూ మన జీవితంలో ఇవ్వలేకపోతున్నాం.
అవును
సినిమాల్లో చూసి మనం సినిమా ప్రొడ్యూసర్కి డబ్బులు ఇస్తున్నాం, కానీ మన జీవితంలో మన తల్లిదండ్రులకు కానీ, మన భార్య పిల్లలకు కానీ మనం ఆ సుఖం ఇవ్వలే, అన్నదమ్ములకు కానీ, అక్క చెల్లెళ్ళకి కానీ మనం ఆ ఫీలింగ్ ఇవ్వలేకపోతున్నాం. ఆ సమాజంలో వచ్చిన మార్పులో మనలో వచ్చింది. మనం ఇన్ని మాటలు చెప్తున్న మనం మన పిల్లలతో మాట్లాడటానికి మనకు టైం లేదు, మన తల్లిదండ్రులతో మాట్లాడటానికి మనకు టైం లేదు, అక్క చెల్లెలతో మాట్లాడటానికి టైం లేదు, భార్యతో మాట్లాడటానికి టైం లేదు.
అవును.
Are we avoid. ఒకవేళ టైం ఉన్నా కానీ ఎందుకో మనకు సాధ్యమైనంతవరకు దూరంగా ఉండటానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇంకా విలువలు ఎక్కడి నుంచి వస్తాయి? విలువల గురించి మాట్లాడే నైతిక హక్కు ఎక్కడ ఉంది ఎవరికైనా?
Very true sir. బహుశా కొంతవరకు సినిమా ప్రభావితం చేస్తుంది ఈ విషయాలని. బహుశా అలాంటి కథలు వచ్చేసి క్లిక్ అయిపోతే ఆడియన్స్తో తప్పకుండా, ఎందుకంటే ఇంత పెద్ద పెద్ద సినిమాలు, ఇంత మార్పులు తెచ్చిన సినిమాలు మనుషుల్లో, సమాజంలో ఉన్నాయి. చెడు ప్రభావం చూపించిన సినిమాలు కూడా కొంత ఇంతో ఇంతో అంతో ఉండుంటాయి ఫుల్గా.
నిజం చెప్పాలంటే నేను పుష్ప 2 చూడకూడదు అనుకున్నా. ఎందుకంటే బయట చెప్పిన మాటలు అదేదో ఆ షెకావత్ మీద ఉచ్చబోస్తాడు ఇటువంటివన్నీ విని, ఇటువంటి పిచ్చి సినిమాలు చూడాలా మనం ఎందుకు అని చెప్పి చూడాలి. ఎందుకో చూద్దామని మనం పెట్టుకున్న ఫస్ట్ హాఫ్లో నాకు చిరాకు చిరాకుగా ఉండింది. ఫస్ట్ హాఫ్ చూస్తానికి నాకు took me about 5 hours first half చూడటానికి. ఇంటర్వెల్లో వెళ్ళి మెల్లిగా భోంచేసి వచ్చి కూర్చున్నాం. మళ్ళీ సరే చూద్దాం వద్దా చూద్దాం వద్దా 10 నిమిషాలు ఆలోచించి పెట్టాను. పెట్టినాక don't believe, ఆ గంట 20 నిమిషాలు, గంట 40 నిమిషాలు ఉంది ఆ సినిమా మొత్తం కంప్లీట్ చూసి I was crying యాక్చువల్గా. అంటే అక్కడ నీకు లైఫ్ ఉంది, అంతకుముందు లైఫ్ లేదు, అంతా ఏదో సినిమాలు కమర్షియల్గా ఉండేదంతా తీశాడు ఆయన. ఇక్కడ జీవితం తీశాడు. ఆ భార్యాభర్తల అనుబంధాన్ని చూస్తే నాకు అసలు పిచ్చెక్కిపోయింది. ఆ అమ్మాయి కోసం ఇతను తప్పట తప్పను కానీ, ఆ వేరే సీన్లో ఆ అమ్మాయి వాళ్ళ చాట్ చేసిన సీన్ కానీ, తర్వాత ఆడబిడ్డ కోసం ఇతను వెళ్ళి ఫైటింగ్ చేస్తున్నాడు అంటే వాడు అంత పెద్ద డాన్ లాంటి వాడు, వాడు వెళ్ళి వాడి లైఫ్ను పోగొట్టుకుంటున్నాడు, డబ్బును పోగొట్టుకుంటున్నాడు, ఎన్ని పోయినా పర్లేదు నాకు పిల్ల కాపాడితే చాలనే ఫీలింగ్ తెచ్చా. అంటే మనలో కూడా ఒక ఆవేశం తీసుకురాగలిగాడు.
ఖచ్చితంగా సార్.
ఏసే నా కొడుకు అనే ఫీలింగ్ ఉంది ఆ సినిమా చూస్తా అంటే, వదిలిపెడతావేంటారు నువ్వు అసలు అనే ఫీలింగ్ ఉండే. ఆ దీనికి తీసుకెళ్ళారంటే మనలో ప్రతి మనిషిలోనూ అంత ఎమోషన్ తీసుకురాగలిగితే బాగుంటుంది.
అవును.
సినిమా డబ్బులు ఇచ్చి సినిమా చూడటం కాదు, సినిమాతో పాటు మనం నేర్చుకోవాల్సింది అది. మనం అది వదిలిపెట్టేస్తాం దాంట్లో. వాడు స్మగ్లింగ్ ఎలా చేశాడు, ఎలా దొంగతనం చేశాడు, ఎవరు ఎవరిని చంపాడు, ఎలా చంపాడు, అల్లు అర్జున్ కత్తితో కొట్టాడా, కత్తితో కొట్టాడా, చంపాడా, ఇది ఆలోచిస్తాం. అల్లు అర్జున్ అనే క్యారెక్టరు రష్మిక అనే క్యారెక్టర్ని ఎంత బాగా ప్రేమించాడు, రష్మిక అనే క్యారెక్టర్ అల్లు అర్జున్ అనే క్యారెక్టర్ని ఎంత బాగా ప్రేమించింది, అంటే నా క్యారెక్టర్స్ ఒరిజినల్ని అనేది మనం ఎవరిని ఆలోచిస్తున్నాం?
Very very true sir. I think human values, relationships నిలబడ్డప్పుడే total success అని చెప్పచ్చు, సినిమాకి కావచ్చు, జీవితాల్లో కావచ్చు. కానీ భరద్వాజ్ గారు, మీరు మళ్ళీ వెబ్ సిరీస్ కానీ ఇంకా ఏమన్నా వెంచర్స్ కానీ క్రియేటివ్ వెంచర్స్ చేసే అవకాశాలు ఉన్నాయా? ఏమన్నా వర్క్ చేస్తారా?
నేను చెప్తున్నా కదా, నేను పని చేస్తానే ఉంటా, ఖాళీగా ఏం లేను. ఏదో ఇటువంటి కథ రాసుకోవటం రైటం చేస్తా ఉంటా. మనకి అవకాశం కూడా రావాలి కదా, అవకాశం వస్తే చేస్తానికి రెడీగానే ఉన్నాం. బట్ నేను ఇందాక చెప్పినట్టు I keep on trying to do something. అవుతుందా అవదా నాకు తెలియదు, అయినప్పుడు అవుతుందా, అవ్వకపోతే కూడా నష్టం లేదు, అయితే లాభం లేదు.
బట్ మీరు you're always in the news and everybody watches your videos.
Time, yeah.
మీ వీడియోస్కి చాలా మంచి స్పందన చూశాను నేను. కాబట్టి పొలిటికల్ ఇష్యూస్ కావచ్చు, సినిమా ఇండస్ట్రీలో అవుతున్న అంశాలు కావచ్చు సార్, ఎప్పుడు మీరు ఏదో ఒక కొత్త విషయం చెప్తారు, లేదు పాత విషయం అయినా కొత్తగా చెప్తారని ఆశిస్తూ ఉంటాం, ఎదురు చూస్తూ ఉంటాం మీ దీనికోసం. సో అది సార్, చాలా ఆనెస్ట్ కాన్వర్జేషన్ సార్ ఇవాళ. ఇంత డీటెయిల్డ్గా ఎప్పుడు మాట్లాడి నాకు తెలియదు, కానీ మీ సినిమాలో నేను నటించాననే ఒక చిన్న విషయాన్ని నేను ఇప్పుడు అందరికీ పోతే పోనీ సినిమాలో
పోతే పోనీలో పోతే పోనీలో నేనే నిన్ను ఆబ్లిగేట్ చేసి బలవంతంగా.
చాలా ఎంజాయ్ చేశాను sir those few days of work. ఆ క్యారెక్టర్ కూడా నా రియల్ క్యారెక్టర్ కాబట్టి, జర్నలిస్ట్ క్యారెక్టర్ కాబట్టి నాకు I felt at home.
Yeah.
అది thanks for the opportunity sir. And తప్పకుండా మీతో టచ్లో ఉంటాం. అప్పుడప్పుడు ఏమన్నా ఉపద్రవాలు వచ్చినా, సునామీలు వచ్చినా వచ్చి మళ్ళీ మిమ్మల్ని పలకరిస్తాం. సునామీ ఎందుకు వచ్చింది భరద్వాజ్ గారని.
తప్పకుండా తప్పకుండా తప్పకుండా.
Thank you sir, నమస్కారం.
Thank you, నమస్తే.